ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగానో, ఆనందంగాను, చల్లగాను మరియు భారీ వర్షాలతోనూ గత రెండు మూడు రోజులుగా మనకి ఇబ్బంది కలుగుతున్నా కూడా చల్లదనం అంటే ఇప్పటి వరకు మనం ఉక్కపోతతో వేసవి కాలాన్ని తలపించినటువంటి ఎండల, భయంకరమైన ఎండల ఉక్కపోతలు, చెమటలతో సతమతమయ్యాము. కానీ గత రెండు మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా వానలు పడుతూ ఉన్నాయి. ఇది ఒక రకంగా శుభదాయకమైనా కూడా వర్షాలు పడటం శుభదాయకమే, పంటలకి చాలా అవసరం ఈ సీజన్లో. కానీ కొంతమందికి చాలా కష్టతర సాధ్యమైనటువంటి ప్రక్రియ ఇది. వర్ష వర్షం అంటే అన్నిటికీ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏ పని చేసుకోలేము, బయటికి వెళ్ళలేము, అన్ని కార్యక్రమాలు కూడా స్తంభించిపోతాయి. ఎంత ఎండలైనా బయటికి వెళ్ళగలం, కానీ కాస్త చినుకు పడితే మనం బయటికి వెళ్ళడానికి భయపడతాం. అంతటి ప్రభావవంతం చూపిస్తుంటుంది అన్నమాట. అంత భయంకరమైనటువంటి ప్రభావం ఉన్నది వానాకాలం. వర్షం యొక్క ప్రభావం అటువంటిది. తడుస్తూ ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు. దానివల్ల వచ్చే అనర్థాలు అందరికీ తెలుసు. జలుబులు, తుమ్ములు, దగ్గులు, జ్వరాలు, ఇతరత్ర రోగాలు, ప్రాబ్లమ్స్, ఇక దానికి చెప్పనలవి కానిటువంటి సమస్యలన్నీ ఎదురవుతాయి. అందువల్ల ఇటువంటి భయంకరమైనటువంటి సీజన్ ఇది. ఎందుకంటే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సీజన్. మొన్నటి వరకు ఎండలు, సడన్గా వర్షాలతో మనిషి యొక్క జీవన విధానం మారిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా జ్వరాలు, రకరకాల viral fevers, chikungunya, dengue fever, ఇతరత్ర టైఫాయిడ్, మలేరియా, ఇంకా భయంకరమైనటువంటి జలుబు, దగ్గు, తుమ్ము, ఇంకా ఘోరమైనటువంటి ఇబ్బందులు పడుతూ చాలామంది పిల్లలు, పెద్దలు అందరూ కూడా సతమతమైపోతూ ఉన్నారు. ఇది చెప్పనలవి కాని బాధ. పడిశం పది పెట్ల రోగం అని సామెత. ఒక పడిశం వస్తే చాలు ఒళ్ళంతా నొప్పులు, జ్వరము, కదలలేరు, మెదలలేరు, భారంగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, మాట్లాడడానికి ప్రాబ్లంగా ఉంటుంది, శ్వాస ఆడటం కష్టంగా ఉంటుంది. అంతటి ప్రభావవంతమైనటువంటిది పడిశం. జలుబు చేస్తే అంత ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల పిల్లలు, పెద్దలు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం అండి. ఈ కాలంలో ఈ కూల్ డ్రింక్స్, ఈ చల్లని పదార్థాలు, కూల్ వాటర్ తాగటం కానీ ఇది తగ్గించడం చాలా సేఫ్ అండి. పిల్లలు కూడా ముఖ్యంగా కూల్ వాటర్స్ మనం బయటికి వెళ్తే పక్కన కూల్ వాటర్ బాటిల్ తాగేస్తూ ఉంటాం. వాటర్ బాటిల్ కొనుక్కొని కూల్ వాటర్ తాగేయటం తెలియదు మనకి, వెంటనే ఆ ప్రభావం చూపించదు. కానీ నెమ్మదిగా అది శరీరంలో పనిచేస్తూ పనిచేస్తూ ఒక్కసారి మనిషిని పడేస్తుంది. అందువల్ల వీలైనంత వరకు కూల్ డ్రింక్స్, కూలింగ్ వాటర్ తగ్గించడమే, అసలు పూర్తిగా మానేయడమే సేఫ్ ఆరోగ్యానికి. ఒక ఆరోగ్యంగా ఉండాలని అనుకునేవాడు ప్రతి వాళ్ళు కూడా కూల్ వాటర్ తాగటం అనేది పూర్తిగా మానేస్తేనే హెల్త్ బాగుపడుతుంది. అందువల్ల చాలా అత్యావశ్యకం ఈ రోజుల్లో. ఇటువంటి ఇవాళ ఇమ్యూనిటీ తగ్గిపోయింది అందరికీ, రెసిస్టెన్స్ పవర్స్ బాడీలో తగ్గిపోయినాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా హెల్త్ కాన్షియస్నెస్, హెల్త్ మీ హెల్త్ని మీరు కాపాడుకోవాలి. ఎవరికి వారు జాగ్రత్తగా ఉంటేనే మన భవిష్యత్తు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే మనకి బ్రతుకు, మనకి జీవితం. ఆరోగ్యం లేకపోతే ఎందుకు పనికిరాం. అందువల్ల ఆరోగ్యంగా ఉన్నప్పుడు కలిసిమెలిసిగా ఉన్నవాళ్ళు ఆరోగ్యంగా లేనప్పుడు దూరంగా పారిపోతారు, సహాయం కూడా చేయరు. అందువల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా చాలా అవసరం. ఈ వానాకాలంలో ఈ అకాల వర్షాలు, సడన్గా ఎండలు, మళ్ళీ వానలు, శరీరము ఈ దీనికి సర్దుబాటు చేసుకోలేకపోతుందన్నమాట. మన జీవ మన ప్రక్రియ, శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థ ఏమవుతుందంటే ఒక్కసారి ఎండలు, విపరీతమైన ఎండలు, సడన్గా వర్షాలు పట్టడం, మళ్ళీ ఎండలు రావటం, వర్షాలు పట్టడం, ఇటువంటి పరిస్థితుల్లో శరీరం అడ్జస్ట్ అవ్వలేదు కొంతమందికి. కొంతమంది ఎట్లా అట్లా రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని చేసుకున్నా కూడా కొంతమందికి శరీరం అడ్జస్ట్ అవ్వదు. దానివల్ల సమస్యలు వస్తాయి, ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యేది అక్కడే. శరీరం ఎప్పుడైతే అడ్జస్ట్ అవ్వలేదో ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా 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 అవసరం ఈ రోజుల్లో. పొల్యూషన్, బయటికి వెళ్తే pollution, air pollution, water pollution, మెయిన్గా వాటర్ జాగ్రత్తగా నీరు తాగేటప్పుడు కాచి చల్లార్చిన నీళ్లు తాగడం చాలా సేఫ్ అండి. ఇవాళ కాస్త గోరువెచ్చటి నీళ్లు తాగినా కూడా హాయే. కొంచెం కష్టంగా అనిపించినా కూడా గోరువెచ్చటి నీళ్లు బాటిల్లో పోసుకుని ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా ఎక్కడికైనా పెట్టుకుంటే అవి తాగుతూ ఉంటే దానికి మించిన ఆరోగ్యం ఇంకోటి లేదు. సో అసలు నీళ్లు కూల్ వాటర్ అనే దాన్ని పూర్తిగా అవాయిడ్ చేసి గోరువెచ్చటి నీళ్ళని వాడుతూ ఉంటే, లేకపోతే కాస్త పసుపేసి నీళ్ళలో తాగితే కూడా మంచిదే హెల్త్కి. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ బాడీలో ఈ జలుబులు దగ్గులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఈ తేనె, తర్వాత సొంటి పొడి, సొంటి పొడి తేనె కలిపి కూడా తాగితే ఫ్లమ్ని కోసేస్తూ ఉంటుంది. మన శరీరంలో ఫ్లమ్ ఉంటే దాన్ని మించిన రోగం ఇంకోటి లేదు. ఫ్లమ్ ఉంటే అన్ని రోగాలు వస్తాయి. దానివల్ల ఫ్లమ్ని కోసేస్తుంది. సొంటి పొడిని తేనెని కలిపి రోజుకి రెండు పూట్ల పైన పొద్దున సాయంత్రం తీసుకుంటే శరీరంలోకి అనవసరమైనటువంటి కొవ్వును కరిగిస్తుంది, ప్లస్ ఫ్లమ్ని కోసేస్తుంది. ఫ్లమ్ లేకపోతే మనకి ఆరోగ్యంగా ఉన్నట్టే. సో అందువల్ల ఇటువంటి చిన్న చిన్న టిప్స్ మన ఇంట్లోనే ఉంటాయి. మన ఇంట్లో మనకు మనం నిత్యం వాడే ఆహార పదార్థాలే మనకి పెద్ద పెద్ద మెడిసిన్స్, మనకి తెలియట్లేదు. ధ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అట్లాగా ప్రతిదీ కూడా ఒక మెడిసినే. ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వాడేవి ఈ పదార్థాలేనండి. ఆయుర్వేదంలో ఇవన్నీ వాడతాం. మన మన వంటిల్లే ఒక వైద్యశాల. దాన్ని తెలుసుకోలేక మనం బయట పరిగెత్తుతాం, కానీ ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి వాడుతుంటాం. కానీ వంటిల్లే పెద్ద వైద్యశాల. తెలుసుకోగలిగి వాడగలిగితే, మనం జాగ్రత్తగా ఫాలో అవ్వగలిగితే నిమ్మరసం, నిమ్మరసంలో తేనె పెట్టుకుని తాగితే కూడా హెల్త్కి చాలా మంచిది. ప్రతినిత్యం నిమ్మరసం గోరు గోరువెచ్చటి నీళ్ళలో నిమ్మరసం పెట్టుకుని తాగితే అనవసరమైనటువంటి కొవ్వు కరిగిపోయి శరీరము తగ్గుతుంది. బాడీ కొంచెం శరీర బరువు తగ్గుతారు. దానివల్ల మీకు చాలా హాయిగా ఉంటుంది అన్నమాట. తేలిగ్గా ఉంటే శరీరం దాన్ని మించిన ఆరోగ్యం ఇంకోటి లేదు. అలాగే నిమ్మకాయ నీళ్ళల్లో కాస్త తేనె వేసుకుని తాగినా కూడా రోజు నిత్యం ఒక పనిగా పెట్టుకోవాలి. ప్రతినిత్యం తీసుకుంటే ఆరోగ్యంలో చాలా మార్పు కనబడుతుంది. అలాగే ఇలాంటి హెల్త్ టిప్స్, ఆరోగ్యకరమైనటువంటి టిప్స్ ఏమి ఉన్నాయో దాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూ మనని కనుక మనం ఫాలో అవ్వగలిగితే మన హెల్త్ని మనం బ్రహ్మాండంగా కాపాడుకుని ఉంటానండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఫ్రూట్స్ తినటం, సీజనల్ ఫ్రూట్స్ తినటం చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. చాలామంది అరటిపండు తినరు, కొంతమంది కొంతమంది ఏమో దానిమ్మ పండు తినరు, కొంతమంది యాపిల్స్ తినరు. అసలు కొంతమంది అరటిపండు వాసన చూస్తే నేను వాంతి చేసుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా చిన్నప్పటి నుంచే, చిన్నప్పటి పసిప్పటి నుంచే కూడా అన్ని రకాల ఆహారాల్ని అలవాటు చేస్తే పిల్లలకి వాళ్ళు ఏ పండైనా తినగలుగుతారు. ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్ మామిడి పండు, దాని మించిన ఆరోగ్యం ఇంకోటి లేదు. చాలా హెల్దీ ఫుడ్ మామిడి పండు, అలాగే అరటి పండు, దానిమ్మ, సపోటా, బత్తాయి, నిమ్మ, ఈ నిమ్మ, ఈ సిట్ర సిట్రిజన్ సిట్రస్ పంటలు, బత్తాయి, నిమ్మ, నారింజ ఇటువంటివి చాలా చాలా మంచిదండి హెల్త్కి. సో డి విటమిన్, ఉసిరికాయ, ఇవన్నీ కూడా మన ఆహార పదార్థాలు ప్రతినిత్యం మన ఇంట్లో మనం వాడుకునేవే. మన రోడ్డు మీదకి వెళ్తే మనకి బయట బజార్లో అతి సులువుగా అతి చౌకగా దొరికే పదార్థాలే. వీటిని మనం తెలుసుకో అవాయిడ్ చేస్తూ ఉంటాం. తినాలని తెలిసినా కూడా కొన్నిసార్లు తినలేకపోతూ ఉంటాం. అశ్రద్ధలు, మన పనులు, మన బిజీలో మనం మర్చిపోతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో అన్నం తినటమే కుదిరే కుదరని వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. ఆహారం తీసుకోవడమే సమయం లేని వాళ్ళు ఉన్నారు. ఆ టైం సరిపోవట్లేదు అంటారు. అమాయకత్వంతో మనం హెల్త్ని పాటు చేసుకుని ఎనభై తొంభై ఏళ్ళు బతకాల్సిన పూర్వం వంద ఏళ్ళు బతికేవాళ్ళు. కనీసం డెబ్బై ఎనభై ఏళ్ళని బతకచ్చు జాగ్రత్తగా ఉంటాయి. ఇవాళ యాభైకి అరవైలకే అనారోగ్యాలతో, షుగర్లు, బీపీలతో దెబ్బతినేస్తానికి ప్రధాన కారణం స్ట్రెస్. ఈ స్ట్రెస్ని కాపాడుకోగలిగితే అంతకంటే మించిన ఆరోగ్యం ఒకటి లేదు. ప్రతి ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడి, ప్రతి పని ఒత్తిడి, పరిగెత్తడం. ఈ పరిగెత్తడాన్ని కనుక మానుకొని ప్రశాంతంగా ఉండగలిగితే కూడా ఆరోగ్యం బాగుంటుంది. చాలా విపరీ ఈ రోజుల్లో పెద్ద రోగం ఏంటంటే స్ట్రెస్. ఈ ఒత్తిడి ఒత్తిడి విపరీతమైన ఒత్తిడిని జయించలేకపోతున్నాం మనం. ప్రతిదీ పని, ఏ పని తలపెడదామన్నా ఒత్తిడి, దానికి స్ట్రెస్. ఒక పని తలపెడితే దానికి వ్యతిరేకంగా ఉందనుకోండి, దాన్ని మనం ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాం. అదే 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 వంద సార్లు వెయ్యి సార్లు ఆలోచిస్తే మైండ్ మీద ప్రెషర్ పడుతుంది. అదే స్ట్రెస్, అదే ఒత్తిడి. ఆ పని అవ్వకపోతే ఇంకా ప్రెషర్ పెరిగిపోతూ ఉంటుంది. ఏ పని కూడా అతి సులువుగా అవ్వదు కదా. ఏదైనా తలపెడితే పని తొందరగా అవ్వదు. ఏదైనా సరే ఈ రోజుల్లో ఒక పని మొదలు పెట్టామంటే అది సుదీర్ఘంగా పెడుతూ ఉంటుంది. ఆ సుదీర్ఘంగా వెళ్ళటం అనేది మనకి స్ట్రెస్ కారణమవుతుంది. దాన్ని కనుక మనం కంట్రోల్ చేసుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది మన జీవితం, హాయిగా సుఖంగా.
సంతోషంగా బ్రతకడమే, సంతోషమే సగం బలం అన్నారు కదా. అందుకని సంతోషంగా ఉండటం కూడా సగం ఆరోగ్యానికి కారణం. ఎప్పుడు ఏదో ఏదో పోయినట్టు కోల్పోయినట్టు ఏడుస్తూ ఉన్నట్టుగా ఉండకుండా హుషారుగా ఉండాలి. మనం నవ్వుతూ పది మందిని నవ్విస్తూ ఉండగలిగినప్పుడు కూడా అది కూడా హెల్తే, హెల్త్ కాన్షియస్సే, అది కూడా ఆరోగ్యకరమైన విధానమే. ప్రతి ఎప్పుడు నిత్యం నవ్వుతూ పాజిటివ్గా ఆలోచిస్తూ ప్రతిదీ పాజిటివ్గా థింక్ చేస్తూ నెగిటివ్నెస్ అనేది పూర్తిగా వదిలేసి పాజిటివ్నెస్ పెంచుకొని మనం గనక జీవితంలో బ్రతకగలిగితే ఖచ్చితంగా వందేళ్ళు బ్రతుకుతారండి మనిషికి. ఎందుకంటే ఒత్తిడిని జయించగలిగితే ఖచ్చితంగా వందేళ్ళు బ్రతుకుతారు. హెల్త్ని కాపాడుకుంటూ సరైన ఆహారం తీసుకుంటూ జీవన విధానాలు, కొంచెం వ్యాయామం, కనీసం వ్యాయామం ఒక అరగంట వ్యాయామం ప్రతిరోజు ఏదో ఒక వ్యాయామం చేయగలిగినా, కాస్త వాకింగ్ చేయగలిగినా, అతిగా తినకుండా ఫుడ్ని మరీ తగ్గించి తినకుండా మీడియంగా తింటూ దాన్ని హెల్త్ని జాగ్రత్తగా కాపాడుతూ ఏ సీజన్కి ఆ సీజన్ జాగ్రత్తగా మన హెల్త్ని మనం కాపాడుకుంటే ఎండాకాలంలో ఎలా ఉండాలి, శీతాకాలంలో ఎలా ఉండాలి, వానాకాలంలో ఎలా ఉండాలి, ఆ విధంగా మనం జాగ్రత్తలు పాటిస్తూ కనుక మనకు ముందుకెళ్ళగలిగితే మన హెల్త్కి ఏ ఢోకా రాదండి. ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు, ఏ ప్రాబ్లమ్స్ రావు. ప్రతిదానికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తకుండా, ప్రతిదానికి ఒక నొప్పి రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి బిళ్ళలు వాడకూడదు, ప్రతిదానికి ట్యాబ్లెట్స్ వాడకూడదు. వాడితే దానికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. అలా వాడి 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 శరీరం దానికి ఇంకా కొంతకాలం అయిన తర్వాత ఇంకా సహకరించదు. నిజంగా జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా జ్వరం తగ్గదు, ఆ స్థితికి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంట్లో దొరికే సహజమైన ప్రక్రియల ద్వారా దాదాపుగా మనం ప్రయత్నం చేసి ఇంకా ఆఖరి క్షణంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అందుకని ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు చూసారుగా వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉంది రెండు మూడు రోజులుగా. ఇంట్లో ఉన్నా కూడా ఇబ్బందే, బయటికి వెళ్తే ఇంకా మరీ ఇబ్బంది. మనకి పనులు అవ్వవు, అన్నీ ఆగిపోతాయి, స్తంభించిపోతాయి. అత్యవసరమైన పనులు కూడా ఆపుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే ఎండ ఎండలో అయినా వెళ్ళగలం కానీ వానలో తడుచుకుంటూ ఎంత దూరం ప్రయాణం చేయగలం, చేయలేం. సో అది మంచిది కూడా కాదు బయటకు వెళ్ళడం అనేది వర్షాకాలంలో. సో ఇటువంటి రోగాలు వచ్చేది ఈ వర్షాకాలంలోనే. అనేక రకాల ఇన్ఫెక్షన్స్, రోగాలు వచ్చేది ప్రధాన కారణం ఈ వర్షాకాలమే. ఈ వానల్లోనే రోగాలన్నీ పుట్టుకొస్తాయి. రకరకాల బ్యాక్టీరియా, దోమలు. ఈ దోమల వల్ల రాని రోగం లేదు. Malaria, typhoid, chikungunya, dengue, ఇన్ని దోమల వల్లే. ప్రతిదీ దోమల వల్లే. దోమల్ని మనం దోమల నుంచి మనం మనం కాపాడుకోవాలి. అది కంటికి కూడా కనపడదు జీవి, కానీ మనల్ని మనల్ని శాసిస్తుంది ఆ దోమ. అనేక రకాల దోమలు ఉన్నాయి, భయంకరమైన దోమలు. వాటి నుంచి మనం కాపాడుకోగలిగితే, జాగ్రత్తగా ఉండగలిగితే మనం ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటాం. జాగ్రత్త. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వానాకాలం అత్యవసరమైతేనే వెళ్ళటం బయటికి. ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తే తప్పదు కాబట్టి రెయిన్ కోట్ యూస్ చేయటం, అలా తడుచుకుంటూ వెళ్ళిపోవడం. కొంతమంది ఆ శ్రద్ధ, పర్లేదు రెయిన్ కోట్ మళ్ళీ ఎవడేసుకెళ్తాడనే భావన ఉంటుంది. అవన్నీ తీసేయండి. రెయిన్ కోట్, గొడుగు వాడటం, రెయిన్ కోట్ వాడటం, క్యాప్ వాడటం. తడవకుండా ఉంటే జలుబులు చేయవు. తడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా జలుబు వచ్చేస్తుంది, లోపల లోపల పనిచేస్తూ ఉంటుంది అది. ఇలా ఇన్ని ప్రక్రియలు ఉంటే కానీ మనం బ్రతకలేము. అనుక్షణం జీవితం ఒక పోరాటమే కదా, జీవితం పోరాటమే కదా, అనుక్షణం ఒక జీవన పోరాటమే.
మనల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి అనుక్షణం. సో జాగ్రత్తగా ఉండడం, ఈ పొల్యూటెడ్ వాటర్ తాగకుండా మంచినీరు తాగడం, కాచి చల్లార్చిన నీళ్లు తాగడం, కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయటం, కూలింగ్ వాటర్ అవాయిడ్ చేయటం, ఇవన్నీ వీటి వల్ల మనకి హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యకరంగా ఉంటాం. సర్వే జన సుఖినో భవంతు.